కిషోర్ కుమార్, ఆగస్టు 4, 1929. జననం. అభాస్ కుమార్ గంగూలీ, భారతీయ హిందీ సినిమా రంగంలో నటుడు, నేపథ్య గాయకుడు, నిర్మాత, సంగీత దర్శకుడు, పాటల రచయిత, సినిమా రచయిత, హాస్యరస చక్రవర్తి. అనేక కళలు ఒక్క మనిషిలోనే నిక్షిప్తమై ఉండడం నిజంగా ఆశ్చర్యకరమే. అతను పాడిన వందలాది పాటలు కిషోర్ను మన హృదయాల్లో శాశ్వతంగా నిచిలిపోయేట్టు చేస్తాయి. హిందీ సినిమా పరిశ్రమలో ప్రసిద్ధి చెందిన గాయకులలో ఒకనిగా గుర్తింపు పొందాడు. అతను ట్రాజెడీ కింగ్ గా ప్రసిద్ధి. హిందీ చిత్రాలతో పాటు అతను బెంగాలీ, మరాఠీ, అస్సామీ, గుజరాతీ, కన్నడ, భోజ్పురి, మలయాళం, ఉర్దూ భాషా చిత్రాలలో పాటలను పాడాడు. అతను అనేక భాషలలో ప్రైవేట్ ఆల్బంలలో పాడాడు. ముఖ్యంగా బెంగాలీ భాషా ఆల్బంలు చేశాడు. అతను ఉత్తమ పురుష నేపథ్య గాయకునిగా 8 ఫిలింఫేర్ పురస్కారాలను పొందాడు. ఈ విభాగంలో అత్యధిక ఫిలింఫేర్ పురస్కారాలు పొందిన రికార్డును స్వంతం చేసుకున్నాడు. అతనికి మధ్యప్రదేశ్ ప్రభుత్వం 1985 నుండి 86 సంవత్సరంలో లతా మంగేష్కర్ పురస్కారం అందజేసింది. 1997లో మధ్యప్రదేశ్ ప్రభుత్వం కిషోర్ కుమార్ పురస్కారం ను ప్రారంభించింది. ఇటీవల 2012లో న్యూఢిల్లీలో జరిగిన ఓసియన్ సినీఫాన్ ఆక్షన్లో అతను విడుదల చేయని చివరి పాట 15.6 లక్ష రూపాయలు 1.56 మిలియన్లు కు అమ్ముడైంది. జీవిత విశేషాలు. కిషోర్ కుమార్ ఆగస్టు 4, 1929న ఖాండ్వా గ్రామంలోని బెంగాలీ కుటుంబంలో జన్మించాడు. అతని అసలు పేరు అభాస్ కుమార్ గంగూలీ. అతని తండ్రి కుంజలాల్ గంగూలీ గంగోపాధ్యాయ్ న్యాయవాది. అతని తల్లి గౌరీదేవి ధనికులైన బెంగాలీ కుటుంబానికి చెందినది. కుంజలాల్ గంగోపాధ్యాయ కమవిషాదర్ గోఖలే కుటుంబానికి వ్యక్తిగత న్యాయవాదిగా ఉండేవాడు. కిషోర్ తన సహోదరులలో చిన్నవాడు. అతనికన్నా పెద్దవారు అశోక్ కుమార్, సతీదేవి, అనూప్ కుమార్. అతను బాల్యంలో ఉన్నప్పుడే తన సోదరుడు అశోక్ కుమార్ బాలీవుడ్ నటునిగా ఉన్నాడు. తరువాత అనూప్ కూడా సినిమారంగంలోకి అడుగుపెట్టాడు. అశోక్ కుమార్, అనూప్ కుమార్లకు ముద్దుల తమ్ముడిగానే బొంబాయి చిత్రరంగంలో కిషోర్ అడుగుపెట్టాడు. అతను ఇండోర్లోని క్రిస్టియన్ కళాశాలలో గ్రాడ్యుయేషన్ చేశాడు. 1948లో తొలిసారిగా ఫిల్మిస్థాన్ వారి షికారి చిత్రంలో చిన్న పాత్ర వేశారు. అదే ఏడాది బాంబే టాకీస్ వారి జిద్ది లో తోటమాలి పాత్ర వేశారు. ఈ చిన్న పాత్రలు గుర్తింపు రాలేదు కాని జిద్ది లో హీరో దేవానంద్కు పాడిన నేపథ్య గీతాలు 10 మందిని ఆకట్టుకున్నాయి. ఆ తర్వాత రిమ్జిమ్ 1949లో రెండు పాటలు, ప్రముఖ దర్శకుడు ఎన్.డి. బర్మన్ ఆధ్వర్యంలో ప్యార్ 1950లో హీరో రాజ్ కపూర్కు అన్ని పాటలు పాడటంతో కిషోర్ గాన విశిష్టత అందరికీ తెలియవచ్చింది. నౌజవాన్, బాజీ, బహార్ చిత్రాలలో నేపథ్య గీతాలు, ఆందోళన్, బహార్ చిత్రాలలో నటన కిషోర్ను గాయకనటునిగా స్థిరపరిచాయి. 1950 ప్రాంతంలో తమ పాత్రలకు తామే పాటలు పాడే కామెడీ పాత్రలలోనే నటనా సామర్థ్యం అత్యద్భుతంగా నిర్వహించే అరుదైన నటుడుగా కిషోర్ కీర్తిమంతుడయ్యాడు.
హేమంతకుమార్, మన్నాడే, రఫీ, తలత్ మహమ్మద్, జి.ఎం. దురానీ వంటి దిగ్దండులు ఉన్నప్పటికీ తనకంటూ ఒక ప్రత్యేకతను, మరపురాని స్థానాన్ని రూపొందించుకోగలిగారు. శాస్త్రీయ సంగీతం నుండి రాక్ ఎన్రోల్ పాటల దాకా సమప్రజ్ఞతో పాడగల మహ్మద్ రఫీ, ముఖేష్లు కూడా ప్రారంభంలో సైగల్ను అనుకరించి, ఆ తర్వాత స్వంత శైలిని ఏర్పరచుకున్నారు. జానపద గేయాలను, శాస్త్రీయ గీతాన్ని కూడా అద్భుతంగా పాడే తలత్ మొహమ్మద్, మాధుర్యం నిండిన హేమంత్ కుమార్ గళం వీరందరికీ ఒక అడుగు ముందుకు వేసి రవంత చిలిపితనం కూడా జోడించిన కిషోర్ హిందీ చిత్ర సంగీతాన్ని స్పీడ్ యుగంలోకి నడిపించుకువచ్చాడు. సినిమా జీవితం. అశోక్ కుమార్ హిందీ చిత్రసీమలో నటునిగా చేరిన తరువాత గంగూలీ కుటుంబం తరచుగా ముంబై సందర్శించేవారు. అభాస్ కుమార్ తన పేరును కిషోర్ కుమార్ గా మార్చుకున్నాడు. తరువాత అతను తన సోదరుడు పనిచేసే ముంబై టాకీస్ వద్ద కోరస్ గాయకునిగా సినీ ప్రస్థానం మొదలుపెట్టాడు. తన సోదరుడు కీలక పాత్ర పోషించిన చిత్రం శిఖారి 1946 ద్వారా సినీ రంగంలోకి ప్రవేశించాడు. సంగీత దర్శకుడు ఖేమ్చంద్ ప్రకాష్ తన చిత్రం జిడ్డి 1948లో మర్నేకీ దుయాయన్ క్యోం మంగు అనే పాట పాడడానికి అవకాశం కల్పించాడు. తరువాత అతనికి అనేక సినిమాలలో అవకాశం వచ్చింది. 1949లో ముంబైలో స్థిరపడ్డాడు. ఫణి మజుందార్ దర్శకత్వంలో నిర్మించబడిన బొంబాయి టాకీస్ చిత్రం ఆందోళన్ 1951లో ముఖ్యపాత్రలో నటించాడు. తన సోదరుని సహాయం ద్వారా కొన్ని సినిమాలలో నటించినప్పటికీ అతనికి తాను గాయకుడు కావాలనే అభిలాష ఉండేది. కాని అశోక్ కుమార్ తనలాగే నటునిగా ఉండాలని కోరుకునేవాడు. 1946 నుండి 1955 మధ్య అతను 22 సినిమాలలో నటించాడు. అందులో 16 సినిమాలు విజయం సాధించలేకపోయాయి. లడకి, నౌకరి, మిస్ మలేసియా, చార్ పైసే, బాప్ రే బాప్ చిత్రాల విజయం తరువాత అతను నటనా జీవితంపై ఆసక్తిని పెంచుకున్నాడు. 1955 నుండి 1966 మధ్య కాలంలో మంచి నటునిగా గుర్తింపు పొందాడు. తన వృత్తి జీవిత ప్రారంభంలో అతను గాయకుడు కె.ఎల్. సైగల్ ద్వారా ప్రభావితుడై అతని శైలిలో కొన్ని చిత్రాలలో పాటలు పాడాడు. అతనికి కవి, సంగీతకారుడైన రవీంద్రనాథ ఠాగూరుపై ఉన్న గౌరవం అతన్ని అనేక విధాలుగా ప్రభావితం చేసింది. అతను హాలీవుడ్ నటుడు, గాయకుడు డానీ కాయేకు గొప్ప ఆరాధకుడు. అతను తన గౌరీకుంజ్ నివాసంలో ఈ ముగ్గురు చిత్రాలను ఉంచి ప్రతిరోజూ వారిపై గౌరవం కనబరచేవాడు. తరువాత కాలంలో అతను నేపథ్య గాయకుడు అహ్మద్ రుష్దీకి ప్రభావితుడైనాడు. అతను లండన్లోని రాయల్ ఆల్బర్ట్ హాల్లో రుష్దీ పాడిన పాటలను పాడడం ద్వారా అతనికి నివాళి అర్పించాడు. అతను తను పాడిన పాటలు తున్ బిన్ జావో కహా, జిందగీ ఏక్ సఫర్ నై సుహానా, చలా జాతా హూ మొదలైన పాటలలో యోడెలింగ్ శైలిని ఉపయోగించాడు. ఈ ప్రక్రియ జిమ్మీ రోడ్జర్స్, టెక్స్ మార్టిన్ ద్వారా ప్రేరణ పొందిన అతని గానం యొక్క ముఖ్య లక్షణంగా మారింది.
బహుముఖ ప్రజ్ఞాశాలి. అధికార్ 1954, చప్రేచాప్ 1955, న్యూఢిల్లీ, భాగం భాగ్, భాయ్ భాయ్ 1956 చిత్రాలలో నటునిగా, మిస్ మాలా, నౌక్రీ, ముసాఫిర్ చిత్రాలలో విషాంత రేఖలు ఉన్న హాస్యనటుడిగా స్థిరపడిన కిషోర్ 1958లో చల్తీకా నామ్ గాడీ చిత్రంలో తారాస్థాయి అందుకున్నారు. ఈ చిత్రంలో కిషోర్ పాడిన పాటలు ఈనాటికీ మారుమ్రోగుతున్నాయి. అశోక్, అనూష్, కిషోర్ కుమార్లు ముగ్గురు అన్నదమ్ములు నటించిన చిత్రం కూడా అదే. జిద్ది 1948లో దేవానంద్కు డబ్బింగ్ కూడా చెప్పారు. ఈ తరహాలో నటుడుగా, హాస్య పాత్రధారిగా, గాయకుడుగా, డబ్బింగ్ ఆర్టిస్టుగా పేరు తెచ్చుకుని చిత్రరంగంలో స్థిరపడిన తరుణంలో 1961లో కొత్త అవతారమెత్తారు. జమ్రు సినిమాకు సంగీత దర్శకత్వం, పాటల రచన మొదలైన అదనపు బాధ్యతలు చేపట్టారు. అంతటితో ఆగలేదు. కిషోర్ ఫిలిమ్స్ బ్యానర్ కింద సినిమా నిర్మాణం చేపట్టి తాను డైరెక్ట్ చేయడం, సంగీత దర్శకత్వం చేపట్టడం, పాటలు రాయడం, నటించడం, వీలైనంత మేరకు ఇతర సాంకేతిక బాధ్యతలు పర్యవేక్షణ చేయడం ప్రారంభించారు. మొదటి చిత్రం దూర్ గగన్ కీ చాన్ మేన్, ఆ తర్వాత హమ్ దో డాకు 1967, దూర్ కారాహి 1969, బట్టీకా నామ్ దాడి, షభాష్ డాడీ 1978 చిత్రాలు చెప్పుకోదగినవి. జీవితంలో వ్యధలు, రుక్ జానా నహీన్ తూ కహీన్ హార్ కే, కాంటోన్ పేచల్ కే మిలేంగే సాయే బహార్ కే, ముసాఫిర్ హూన్ యారో, నా ఘర్ హై నా ఠికానా, ముజే చలతే జానా హై, హంస్తే గాతే యహాన్ సే గుజర్, దునియాకి తూ పర్వా నకర్. డబుల్ కొటేషన్. ఈ పదాల కలయికలో ఎంత భావమున్నదో కిషోర్ జీవితంలో అంతకంటే ఎక్కువ గాఢమైన వ్యధ ఉంది. ఏ పరిస్థితులలోనూ రాజీ పడలేదు. ఊపిరి పీల్చినంతకాలమూ దర్జాగా నవ్వుతూ, నవ్విస్తూ కాలం గడిపారు. కిషోర్ వ్యక్తిత్వాన్ని 90% గ్రహించిన వాళ్లు ఇద్దరే ఉన్నారు. ఆయన నలుగు భార్యల్లో రెండవ భార్య మధుబాల, నాల్గవ భార్య లీనా చందావర్కర్. మధుబాలను కిషోర్ స్వప్న దేవతగా పేర్కొనవచ్చు. ఆమెను దృష్టిలో ఉంచుకునే రాత్ కలి ఏక్ ఖాబ్ మే ఆయి ఔర్ గలే కా హార్ హుయి అన్నాడు. అయితే మధుబాలతో పెళ్లి జరిగిన సంతోషం ఉండి ఉండగానే ఆమె హృద్రోగం ఉందని, సంతానవతిగా అర్హత లేదని తెలియవచ్చింది. మొదటి భార్య బెంగాలీ వనిత రుమాదేవి. వీరిద్దరి సంతానమే అమిత్ కుమార్. రుమాదేవి కొడుకును భర్త దగ్గర వదిలి వెళ్లిపోయి ద్వితీయ వివాహం చేసుకున్నది. మధుబాల మృతి చెందిన తర్వాత యోగితా బాలిని వివాహమాడారు. అనతికాలంలోనే నటి లీనా చందావర్కర్ను పెళ్లి చేసుకున్నారు. లీనాతో తిరిగి మధుబాలను దర్శింపగలిగారు. హాల్ క్యా హై జనాబ్ కా అంటూ మందహాసం చేస్తూ స్వరం కలిపింది లీనా. జీవితంలో అనేక సందర్భాలలో తీవ్ర మనస్తాపానికి, పలువురి కువిమర్శలకు, ఎన్నో రకాల చికాకులకు గురైన కిషోర్ తన మనోనిబ్బరాన్ని, ఆత్మస్థైర్యాన్ని ఏమాత్రం చెక్కుచెదరనివ్వలేదు.
వ్యక్తిగా కూడా కిషోర్ చాలా ఉన్నతుడు. చలన చిత్రాలలో గాని, స్టేజీ మీద గాని గంతులు వేస్తూ, మేనరిజంలను అభినయిస్తూ, ప్రజలను కడుపుబ్బ నవ్వించిన కిషోర్ది నిజానికి చాలా గంభీర స్వభావం. సినీ ప్రపంచ హంగామాలకు, ఆడంబర విన్యాసాలకు, పార్టీలకు చాలా దూరంగా ఉండేవారు. ఆనందమైన, దుఃఖమైనా తనలోనే ఇముడ్చుకుని, వ్యక్తిగత జీవిత వైఫల్యాలను తనవరకే పరిమితం చేసుకున్న మహోన్నత వ్యక్తి కిషోర్. జీవిత సత్యాలు. ప్రజలంతా ఎన్నో బాధల్ని, చికాకులను మరచిపోవడానికి నా సినిమాలు చూస్తారు, నా పాటలు వింటారు. ప్రతి మనిషికి బాధలుంటాయి. అయితే కళాకారుడు వాటన్నిటికీ అతీతుడు కావాలి. తనను అభిమానించే ప్రజలను ఎల్లప్పుడూ నవ్వించాలి, ఆహ్లాదం కల్పించాలి, ఆనంద డోలికల్లో ఓలలాడించాలి. అంతేగాని మన బాధ వారికి పంచకూడదు. ఇది కిషోర్ నమ్మిన, ఆచరించి చూపిన జీవిత సత్యం. చమన్ సే భీ యక్ ఫూల్ బిఖరా తో క్యా హై, నయే గుల్ సే గుల్షన్ తో ఆబాద్ హోంగే, సవేరే కా సూరజ్ తుమ్హారే లియే హై. Double quotation. తోటలో నుండి నాలాంటి ఒక పువ్వు రాలిపోతే ఏమైంది? ఎన్నో మొగ్గలు పువ్వులై విరుస్తాయి, వికసిస్తాయి, పరిమళాన్ని వెదజల్లుతాయి. కాబట్టి నేను పోయానని కలత చెందకండి. జీవితంలో ఒడిదుడుకులు. దేశంలో ఎమర్జెన్సీ విధింపు కిషోర్ పాలిట కూడా ఆశనిపాతమైంది. సంజయ్ గాంధీ ముఖ్య అనుచరుడు వి.సి. శుక్లా చెప్పిన ప్రకారం ఒక అధికారిక కార్యక్రమంలో పాల్గొనని కారణంతో కిషోర్ పాటలు 1976 మే నెల నుండి ఆకాశవాణి, దూరదర్శన్లు ప్రసారం చేయడం పూర్తిగా ఆపివేశాయి. పులిమీద పుట్రలా ఇన్కమ్ ట్యాక్స్ దాడులు ముమ్మరంగా సాగాయి. దేనికి ఎత్తిన తల దించలేదు. ఎమర్జెన్సీ అంతరించటంతో కిషోర్ గాన మాధుర్యం తిరిగి ఎల్లెడలా ప్రవహించింది. మొత్తం మీద కిషోర్ జీవితంలో నీలినీడలు అనేకం. సినీ ప్రపంచంలో, వ్యక్తిగత జీవితంలో కిషోర్ అనేక మార్లు ఘాటైన దెబ్బలు తిన్నారు, అపనిందలకు గురయ్యారు. సినీరంగంలో కుమారుడు కిషోర్ మొదటి భార్య కుమారుడు అమిత్ కుమార్ దూర్ గగన్ కీ ఛావోమే సినిమాలో అత్యద్భుతమైన పాత్ర 1964 పోషించారు. తల్లి సజీవ దహనమైపోతుండగా చూసి మాట పడిపోయి మూగవాడైన బాలుని పాత్రలో అందరి మన్ననలు పొందారు. ఈ సినిమా తెలుగులో రాముగా విడుదలైంది. రీటేక్, పడోసి కూడా మన తెలుగులో పక్కింటి అమ్మాయి గా అలరించింది. స్వర్ణయుగం. కిషోర్ ప్రాభవాన్ని స్మరించుకునే సందర్భంలో తప్పనిసరిగా ఆరాధన 1969 సినిమాలో పాటల గూర్చి ముచ్చటించుకోవాలి. రూప్తేరా మస్తానా, మేరే సప్నోంకిరాణి ఈ రెండు పాటలు యావద్భారతంలో మారుమ్రోగాయి. రాజేష్ ఖన్నాకు బంగారు భవిష్యత్తును చూపాయి. ఈ సినిమా విడుదల తర్వాతనే కిషోర్కు స్వర్ణయుగం ప్రారంభమైంది. హిందీ సినీరంగంలోని సంగీత దర్శకులు అందరూ కిషోర్ చేత దాదాపు అందరూ హీరోలకు పాడించారు. కిషోర్ గాన మాధుర్యాన్ని చిరకాలం స్మరించటానికి మనకు అవకాశమిచ్చిన వారిలో ఎస్.డి. బర్మన్ ప్రథములు. ఈయన సంగీత దర్శకత్వంలో వెలువడిన మొత్తం 50 పాటలు చిత్రరంగంలో నేపథ్యగానం ఉన్నంతవరకు నిలిచేయుంటాయి.
కిషోర్ నాదం చిరస్మరణీయంగా ఉంటుంది. అస్తమయం. ఒక దీపావళి రోజున కిషోర్ ఆకస్మికంగా మరణించారు. అదే రోజు అక్టోబరు 13 అశోక్ కుమార్ పుట్టినరోజు. 1987 నుండి అశోక్ కుమార్ దీపావళి గాని, తన పుట్టిన రోజును గానీ జరుపుకోవడం విరమించారు. కిషోర్ మరణించి ఎంతో కాలం గడచిపోయింది. అతను వదిలి వెళ్లిపోయిన ఖాళీని ఎవరూ పూరించలేరనే విషయానికి గత 8 ఏళ్లలో అర్థమైంది. చాలా మంది కొత్త వాళ్లు వచ్చారు. ముఖేష్ను అనుకరించేవాళ్లు, రఫీని అనుకరించేవాళ్లు, కిషోర్ మాదిరిగా పాడేవాళ్లు చాలా మంది రంగంలోకి ప్రవేశించారు. ఎవరూ కిషోర్ స్థాయికి ఎదగలేకపోయారు. అశోక్ కుమార్ కంటే 20 ఏండ్ల పిన్న వయస్కుడు. మరుగుపడిపోయిన పాటలు. కిషోర్ ప్రారంభించిన మమతా సీభాన్యే చిత్రం ఆయన మృతితో అర్ధాంతరంగా ఆగిపోయింది. ఈ చిత్రంలో కిషోర్ భార్య లీనా చందావర్కర్, కుమారులు అమిత్ కుమారు, సుమీత్ కుమారులు నటిస్తున్నారు. అదలా ఉండగా కిషోర్ పాడిన పాటలు అనేకం తెరమరుగున ఉన్నాయి. నిర్మించిన చిత్రాలు కనుమరుగైపోయాయి. వాటినన్నింటినీ కేసెట్లు రూపంలో, కొత్త ప్రింట్లు రూపంలో వెలికి తీసి పంపిణీ చేసే కార్యక్రమం చేపడితే ఎందరో సంగీతాభిమానులు హర్షిస్తారు, ఆదరిస్తారు. అంతటి బృహత్కార్యక్రమాన్ని చేపట్టే సంస్థలు, సహృదయులే కరువవుతున్నారీనాడు. చల్తే చల్తే మేరే ఏ గీత్ యాద్ రఖనా, కభీ అల్విదా నా కెహనా కభీ భూల్ తుమ్ జానా. కిషోర్ ఈ ప్రపంచానికి అందించిన వీడ్కోలు. పురస్కారములు. ఫిల్మ్ ఫేర్ పురస్కారాలు. విజేత. సంవత్సరము పాట చిత్రము సంగీత దర్శకుడు సాహిత్యం. 1969 రూప్ తెరా మస్తానా ఆరాధన సచిన్ దేవ్ బర్మన్ ఆనంద్ బక్షి. 1975 దిల్ ఐసా కిసీనే మేరా తోడా అమానుష్ షైమల్ మిత్రా ఇండీవర్. 1978 ఖైకే పాన్ బనారస్ వాలా డాన్ కళ్యాణ్ జీ ఆనంద్ జీ అంజాన్. 1980 హజార్ రాహే ముడ్కర్ దేఖే థోడీసీ బేవఫాయి ఖయ్యాం గుల్జార్. 1982 పబ్ ఘుంగ్రు బాజే నమక్ హలాల్ బప్పీ లహరి అంజాన్. 1983 హమే ఔర్ జీనే కీ చాహత్ న హోతీ అగర్ తుమ్ న హోతే రాహుల్ దేవ్ బర్మన్ గుల్షన్ బావ్రా. 1984 మంజిలేం అప్నీ జగా షరాబీ బప్పీ లహరి అంజాన్. 1985 సాగర్ కినారే సాగర్ రాహుల్ దేవ్ బర్మన్ జావేద్ అఖ్తర్. పోటీల పరిశీలనకు వెళ్ళినవి. సంవత్సరము పాట చిత్రము సంగీత దర్శకుడు సాహిత్యం. 1971 జిందగీ ఎక్ సఫర్ అందాజ్ శంకర్ జైకిషన్ హస్రత్ జైపురి. 1971 ఏజో మొహబ్బత్ హై కటీ పతంగ్ రాహుల్ దేవ్ బర్మన్ ఆనంద్ బక్షి. 1972 చింగారి కొయి భట్కే అమర్ ప్రేమ్ రాహుల్ దేవ్ బర్మన్ ఆనంద్ బక్షి. 1973 మెరే దిల్ మే ఆగ్ క్యా హైదాగ్ లక్ష్మీకాంత్ ప్యారేలాల్ సాహిర్ లుధియానవి. 1974 గాడి బులారహీ హై సీటీ బజారహీ హై దోస్త్ లక్ష్మీకాంత్ ప్యారేలాల్ ఆనంద్ బక్షి. 1974 మేరా జీవన్ కోరా కాగజ్ కోరా కాగజ్ కళ్యాణ్ జీ ఆనంద్ G M G Hashmat. 1975 my Pyasa Tum Faraar Kalyan ji Anand ji Rajendra Krishan. 1975 oh Majhi Khushboo Rahul Dev Burman Gulzar. 1977 Aapke Anurodh Anurodh Laxmikant Pyarelal Anand Bakshi. 1978 O Saathi Re Muqaddar Ka Sikandar Kalyan Ji Anand Ji Anjaan. 1978 Hum Bewafa Hargiz Na The Par Hum Wafa Bhi Na Rahe Shalimar Rahul Dev Burman Anand Bakshi. 1979 Ek Rasta Hai Zindagi Kala Patthar Rajesh Roshan Sahir Ludhianvi. 1980 Om Shanti Om Karz Laxmikant Pyarelal Anand Bakshi. 1981 Humein Tumse Pyar Kitna Kudrat Rahul Dev Burman Majrooh Sultanpuri. 1981 Chukar Mere Man Ko Yarana Rajesh Roshan Anjaan. 1983 Shayad Meri Shaadi Ka Khayal Sautan Usha Khanna Sawan Kumar. 1984 De De Pyar De Sharabi Bappi Lahiri Anjaan. 1984 Inteha Ho Gayi Sharabi Bappi Lahiri Anjaan. 1984 Log Kehte Hai Mai Sharabi Bappi Lahiri Anjaan.